హాయ్, హలో, నమస్తే, అదాబ్, welcome to Nani Srinu vlogs. ఈరోజు యమహా are one five బండి ఆ, అమ్మకానికి ఉంది. ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి. ఆ బండి అయితే మస్తు తక్కువ తిరిగింది. అది ఓన్లీ పదిహేను వేలు మాత్రమే తిరిగింది. ఓన్లీ పదిహేను వేలు reading మాత్రమే తిరిగింది. బండికి అయితే ఎట్లాంటి ప్రాబ్లం లేదు. సింగిల్ ఓనరు. ఆ, బండి అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఆ, ఇది సింగిల్ సింగిల్ ఓనర్ బండి. పదిహేను వేలు తిరిగిందంటే చాలా తక్కువ. రెండు సంవత్సరాలలో పదిహేను వేలు తిరిగిందంటే చాలా తక్కువ. ఇది రెండు సంవత్సరాల బండే ఓన్లీ. ఆ, ఎవరికైనా కావాలనుకుంటే కింద నా నెంబర్ ఉంటది, నా నెంబర్ కి కాల్ చేయర్రి. మీ బండ్లు ఇట్లా ఆ, మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే ఆ, నా నెంబర్ కి వాట్సాప్ చేయర్రి. మీ బండి వీడియో తీసి, బండిని వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేయర్రి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine double zero double zero nine two one four zero. మధ్యలో ఎట్లాంటి ఏజెంట్స్ లేరు కాబట్టి డైరెక్ట్ కస్టమర్ టు కస్టమరే అమ్మిస్తా బండ్లు. ఈ బండి మొత్తం ఆ, ఎట్లుందో చూద్దాం. ఈ బండి టైర్లు అయితే ఆ, ఎక్కువ అరగలేదు. ఆ, మీకు కనిపిస్తుంది చూడుర్రి, టైర్లు అయితే ఎక్కువ ఏం అరగలేదు. చైన్ స్ప్రాకెట్ కూడా మంచిగా ఉంది. ఈ బండికి అయితే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అనేటివి లేవు. ఆ, చూడుర్రి, బండి కలర్ కూడా ఎక్కడ షేడ్ కాలే, సేమ్ కొత్త బండి లాగానే ఉంది. బండికైతే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేదు. ఈ డబుల్ డిస్క్, వెనకాల డిస్క్ ఉంది, ముంగట డిస్క్. ఇది మొత్తం స్పోర్ట్స్ మోడల్ బండి. ఇది మొత్తం స్పోర్ట్స్ మోడలే. రెండు వేల ఇరవై రెండు బండి, ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు రిజిస్ట్రేషన్ బండి. ఆ, బండి అయితే అసలు సూపర్ ఉన్నది, ఎక్సలెంట్ ఉన్నది. ఎవరైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో నా నెంబర్ పెడతా, నా నెంబర్ కి కాల్ చేయండి. బండి ధర వచ్చేసి లక్ష యాభై రెండు వేలు చెప్తుండు ఓనర్ అయితే. బార్గెనింగ్ కూడా ఉంది, కావాలంటే మాట్లాడాం. ఈ బండి అయితే మొత్తం వ్యూ చూస్తున్నారు ఈ చుట్టూ. బండి అయితే ఎక్సలెంట్ ఉన్నది. ఎవరైనా కావాలనుకుంటే నా- నా నెంబర్ కి కాల్ చేయండి. నా నెంబర్ కింద డిస్క్రిప్షన్ లో పెడతా. డిస్క్రిప్షన్ లోకి వెళ్ళి నా నెంబర్ తీసేసిన అంటే బండి సేల్ అయిందని అర్థం. Thank you, thank you watching this video.